వీళ్ళ అమ్మా నాన్న నాకు మళ్ళీ రెండోసారి కాళ్ళు కడగాల. మా బావర్ది కాడైతే రోజు చల్లుకోవాలా. మా మరదలు అయితే నా ఫోటో పెట్టుకొని రోజు ఇట్లా పూజ చేయాలి, ఆరతి తీయాలి.
హారతి హారతి గై కొనరే.
ఆ చూడండి
పక్కన ఆయన ఉంటాడా నేను ఉంటానా చూద్దాం ఒకసారి.
చూడండి, మీరు చూడండి, ఇప్పుడు చూడండి, ఓకేనా?
చూడండి, చూడటానికి అసలు ఎలా ఇంతగా
ఈ మరదలు అంటే నేను నేర్పించిన ఆమెకి. ఏందా మరి?
నేను
శరణార్థులు ఎవరైతే ఉన్నారో ఆకలికి, వాళ్ళకి వాళ్ళ ఆకలి తీర్చే ప్రోగ్రాం నేను పెట్టుకుంటాను కంపల్సరీ. నమస్తే దోస్తులు, నేను మళ్ళీ వచ్చిన. హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. పొద్దున్నే లేచాము, ఎందుకంటే ఈరోజు మన ప్రయాణం, మన జర్నీ ఏదైతే ఉందో అది బయలుదే స్టార్ట్ అయిపోతుంది. అందుకని ముందుగానే ఈరోజు అంటే మనం అక్కడికి ముందుగా వెళ్ళటానికి ఒక ఫైవ్ డేస్ అట్లా ఉంటున్నాం కదా.
అల్లం పైకి రా, మిక్సీ పట్టిద్దాం.
మరి అక్కడ మనకి అంటే ఇంటి వంట ఏదైనా ఇంటి వంటే ఎప్పటికైనా.
అల్లం పైకి రా
సో ఎవరైనా కానీ ఆ velankanni వెళ్తాం కదా, అక్కడ ఏంటంటే అక్కడ బాగుంటుంది వండుకోవటానికి, తినటానికి సూపర్గా ఉంటుంది.
అక్కడికి పని అయిపోయేసరికి టైం అయిద్దేమో అని.
ఆ ప్లాన్ మీద ఈసారి మేము అలా ప్లాన్ చేసి వండుకొని అక్కడే తినాలని ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే టూ డేస్ ఉంటున్నాం కదా, అక్కడ హోటల్స్లో అంత ఫుడ్ బాగుండదు. కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఫుడ్ తినాలి, ఎందుకంటే ఆ ఊరి ఫుడ్ని మనం టేస్ట్ చేయాలి. బట్ కాకపోతే మనం ఇంట్లో మనకిద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి తప్పదు. అందుకని ఇంట్లో నుంచే ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి అన్నట్టుగా, లేదంటే అక్కడికి వెళ్ళాక ప్రిపేర్ చేసుకొని వెళ్ళాలి, తినాలి అని. సో దానికి కావాల్సింది అసలు ఇప్పుడు ఏం చేస్తున్నాం చూడండి.
లేదమ్మా, అల్లం ఉంది.
ఇవన్నీ అంత హడావిడిగా ఇక్కడి నుంచే మనం వెళ్తా వెళ్తానే ఇంట్లో నుంచే అల్లము, చిన్న ఎల్లిపాయలు, సరుకులు,
బూజు పడుతుంది. అల్లం దోలాడుకుంటా పెట్టేసరికి అంతే ఇది బాగున్న వరకు చూసేస్తా.
ఇవ్వండి నూనె ప్యాకెట్లు, ఉప్పు, పసుపు, కారం, మొత్తం సరుకులన్నీ.
రెండు గింజలు ఉంటాయి, ఉల్లిగడ్డలు.
ఇది వచ్చేసి పచ్చడి, ఉల్లిపాయలు, అన్ని రకాలుగా మనకి అక్కడ అంటే ఇక వండుకోవడానికి ఏదైతే మన ఇంట్లో ఉంటాయో అవన్నీ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్తున్నాము.
ఇదిగో ఇదిగో ఇది తీసుకో, ఎంత మిక్సీ కట్టమ్మా, ఎంత మిక్సీ పట్టు అని చెప్పి
సో లగేజ్ కూడా ప్యాక్ చేయాలి, ఇంకా ప్యాక్ చేయలేదు, రెడీ అవ్వాలి ఇంకా అన్నీ.
వాళ్ళు చదువుతున్నారు ఇంకా.
మేమైతే సపరేట్ అంటే అక్కడికి పోయిన తర్వాత ఉండాలి కాబట్టి ఇక్కడి నుంచే పేస్ట్లు, ఈ పౌడరు, ఈ సబ్బులు, ఇవన్నీ మొత్తం అన్నీ తీసుకొని బయలుదేరటానికి ఇట్లా ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం. ప్రజెంట్ పొద్దున్నే లేసాము. ఫస్ట్ లెగ లెగటం లెగటం ఫస్ట్ చేస్తున్న పనే ఇదనమాట. పని చేస్తున్నారు శుభ్రంగా. ఇంకా చాలా వర్క్ ఉంది. అక్క వాళ్ళది లగేజ్ ప్యాకింగ్ అవ్వాలి, పైన అన్నయ్య వాళ్ళది అవ్వాలి, అమ్మ వాళ్ళది ముందే చేసేసారులేండి వాళ్ళు.
సో ఇక ఇది పరిస్థితి అయితే. ఇంకా చాలా పని ఉంది ఇంట్లో, చాలా తీ సరుకులు తీసుకురా అంటే ఇంకా ఉన్నాయి, బియ్యం అవి ఇవి, ఉప్పులు పప్పులు ఇంకా ఉన్నాయి. ప్రజెంట్ ఇదంతా చేయాలి.
ఇది పచ్చడి,
అదిగో పచ్చడి ఉంది,
అమ్మ చేతి పచ్చడి,
అమ్మ చేతి పచ్చడి ఉంది, తాలింపేసిన పచ్చడి.
పల్లీలు
యాక్చువల్లీ మనకి మధ్యాహ్నం మూడింటికల్లా మన వెహికల్ ఏదైతే ఉందో అది వచ్చేస్తుంది. అది రాగానే తీసుకొని ఇవన్నీ అందులో పడేసి
సెవెన్ ఫంక్షన్ కాడ ఆగుద్దంట.
ఒక్కదైనా వస్తానని కాలు నొప్పి నడుము నొప్పి తీసేస్తే మరి అమ్మ తల్లి.
కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వస్తున్నాయి అంట.
ఈ మధ్య కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు వచ్చినాయి.
అవన్నీ
అమ్మకి నడుము ఆపరేషన్ చేయాలన్నారు.
డాడీ నేను ఒకటి చెప్పాలి డాడీ.
అవి తగ్గితే ఈసారి మా అమ్మ ఒక్కతే వెళ్తానని మొక్కుకుంటుంది మళ్ళీ.
నేను వచ్చే సంవత్సరం మొక్కుతా తమ్ముడు కావాలని మరియమ్మ తల్లిని.
అది విన్నీ కూడా మొక్కుంటుంది, అందరూ మొక్కుంటున్నారు, అందరూ. నేను కూడా మొక్కుంటా, యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయితే నేను మళ్ళీ వస్తానని.
మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరిని తీసుకొని వస్తానని
యూట్యూబ్ ఛానల్ మంది బాగా సక్సెస్ అయితే మేము కూడా మళ్ళీ వస్తాం.
పోయినసారి అయితే మమ్మీ డాడీ మొక్కారు, ఈసారి పోయినసారి ఈసారి నేను.
ఇంకా కూరగాయలు కూడా ఉన్నాయి, ఇదిగోండి కూరగాయలు.
కూరగాయలు కూడా తెచ్చారు. వంకాయలు అయితే సపరేట్గా అవన్నీ కలిపేసాను.
నాన్న ఇప్పుడే వస్తా వస్తా కూరగాయలు తీసుకొచ్చాడు.
ఏ అందులో
సో ఈ కూరగాయలు కూడా వేసుకొని అందులో వేసి వెళ్ళాలి.
మునక్కాయలు కవర్లేదు, వంకాయలు నాకేమో దోసకాయలు బంగాళదుంపలు
పాడయ్యేదైతే ఏం లేదు, అన్నీ కూడా వెంటనే ఈ రోజు నైట్కి బయలుదేరుతాం కదా, ఈరోజు నైట్కి బయలుదేరితే రేపు పొద్దున కల్లా మనం అక్కడ ఎర్లీ మార్నింగ్ సెవెన్కి సిక్స్ ఆ టైం కల్లా మనం అక్కడికి వెళ్ళిపోతాము.
వంకాయలు ఒక్కటే సపరేట్.
సో ఇక రేపటికైతే ఉంటే ఇవన్నీ వండుకోవచ్చు, రేపు అక్కడ వండుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రేపు మార్నింగే లేవగానే ఫస్ట్ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిపోయి, అంటే వెళ్ళగానే ఇక స్నానాలు అవి ఇవి చేసి ఫస్ట్ రేపు ఫస్ట్ ప్రేయర్కి అందుకుంటాము.
ఐదు వందలు ఐదు వందలు అయినాయా?
ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ ఉంటుందంట ఎయిట్ ఓ క్లాక్కి, దానికి ఆ ప్రేయర్కి అందుకొని అది అయిపోయిన తర్వాత నుంచి ఇక వంట వార్పులు కార్యక్రమాలు, ఇక బీచ్లు తిరగటం రచ్చ రబ్బోలా ఉంటుంది.
అదే ఇంత రేట్లు నాలుగైతే ఎంత రేట్లు ఉండాలి. మళ్ళీ టేస్ట్ ఉండవు పిచ్చారు వెనిగర్ అన్నీ వేస్ట్ వస్తాయి.
అవన్నీ కూడా చాలా అంటే చాలా మంచి మంచి వీడియోస్ వస్తాయి, ప్రతి ఒక్కళ్ళు చూడండి తప్పకుండా, సరేనా? సో ఇదేంటి పరిస్థితి. ఇప్పుడైతే మనము లగేజ్ సదిరే కార్యక్రమంలో ఉన్నాము. ఇదంతా ప్యాకింగ్ చేసుకోవాలి ఫస్ట్ మెయిన్. ఆ సరుకులు అన్నీ ఉన్నాయి కదా, సరుకులు అవి ఇవన్నీ అవైతే ఒక ప్యాకింగ్ చేసేసి అవన్నీ ఒక పక్కన పెట్టేసాము. ఇప్పుడైతే ఇక బట్టలు సర్దాలి. ఈ బట్టలు అన్నీ సదురుకునే కార్యక్రమం. మా ఆవిడ సదిరింది అనుకోండి, ఇలాంటి బ్యాగులు మూడు నాలుగు కావాల్సి వచ్చింది. నేను నేను చదివితే ఇంచుమించుగా ఒకటి లోపల అయిపిస్తారు. ఎందుకంటే ఆ ప్యాంట్ మడత పెట్టమంటే నాలుగు మడతలు పెట్టించారు. ఆ నాలుగు మడతలు అంటే ఇంత లావు రావాల్సింది ఇంత లావు. అప్పుడు ఇట్లాంటి బ్యాగులు నాలుగు కాదు ఐదు అయినా సరిపోవు. అందుకని ఈ సెక్షన్ మాత్రం ఎప్పుడు నేనే తీసుకుంటాను, ఆ తీయను. ఎందుకంటే పొరపాటు నేను నాకు ఇక ఆ బ్యాగ్ చూడగానే ఎలా ఉంటుందంటే ఇక ఎక్కడ లేని కోపం వస్తా ఉంటుంది. ఊరు ప్రయాణంలో ఆ బ్యాగ్ చదివే దగ్గరే భయంకరంగా వామ్మ వచ్చి మెట్లు వస్తా ఉంటది.
అందుకే ఎక్కడికి వెళ్ళాలంటే లగేజ్ నేను ప్యాక్ తీసి బెడ్ మీద వేసే బాధ్యత నాది, ప్యాక్ చేస్తాడు తనే. ఎందుకంటే బట్టలు చదివేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తా ఉంది,
డిస్టర్బెన్స్ వస్తాయి మాకు. అందుకనే నేను సదరం ఇది ఫస్ట్ విని ఓకే
తనకే అప్పచెప్తా. ఇవన్నీ ఎందుకున్నా కానీ విన్ని నా ఈ బ్యాగ్ లో పెట్టుకుంటావు, నీ ఒక్కడి
చూడండి కదండి.
బీచ్కి వెళ్తాడు, తన తాకలో బీచ్కి వెళ్తాడు కదా, డ్రెస్సెస్ చేంజ్ చేస్తా ఉంటాడు, చేంజ్ చేస్తా ఉంటాడు, మాయి అయ్యి అన్ని కలుపుతా ఉంటాడు. ఇంతంతా ఎందుకు సపరేట్ బ్యాగ్ పెట్టుకోవాలా?
ఏముంది, అవునులేండి, వెహికల్లో పడేసేయే కదా అన్ని.
మనం తీసుకెళ్ళేది కాదు కదా.
అయ్యే అలాగే ఉండిపోతాయి. వెహికల్లో పడేస్తే మనం ఇక మళ్ళా అక్కడికి వెళ్ళిన తర్వాతే కదా మనకి అక్కడ తీసేది. ఆ డైరెక్ట్ గా ఇంకా అక్కడ తీసుకొని రూమ్ లోకి వెళ్ళిపోతాము. అంతే. మ్యాక్సిమం మ్యాక్సిమం ఏం లేదు, ఎందుకంటే ఆ పెద్ద హడావిడి చేసే పనే ఉండదు. మ్యాక్సిమం హడావిడిగా ఏమి ఉండదు, అంతా సింపుల్ గా అయిపోతుంది. ఇంకేముంది,
ఇంకా ఇంకేం లేదు, ఇంతే
అంతేనా? మన నాయి కూడా పోతాయి
పెట్టుబడి
ఇన్ని బ్యాగులు అనవసరం.
కాదు ఆగండి, మీరు ఆ బ్యాగ్ లో పెడితే అన్ని కలుస్తాయి కదా, కలిసేసరికి మళ్ళీ నువ్వు బీచ్కి వెళ్తావు, బీచ్కి వెళ్ళాక మళ్ళీ బట్టలు ఇసుకేసుకుంటే అందులోనే పెడతావు, మళ్ళీ మా బట్టలు ఇసుకైతేగా ఎట్టైనా.
ఉండాలి. అవి సైతేగా ఎట్లయినా
అందుకే చిన్న బట్టలు చిన్న దాంట్లో పె అందుకని దాంట్లో పెట్టుకోమంటున్నావు.
చిన్న బ్యాగ్ తెచ్చేది. ఇక చెప్పు, నీ ఇష్టం, ఎందులో పెట్టుకుంటావో అందులో పెట్టు.
టీ షర్ట్ల వరకు ఇచ్చేయం కాదు, టీ షర్ట్ల వరకు.
చూడండి అసలు ఇంత హోల్డ్, ఇంత మంచిగా హోల్డ్ చేస్తాను అసలు మీకు చూడండి, చూడటానికి అసలు ఎలా నీట్గా కనిపిస్తుంది.
ఈ మాటలన్నీ నేను నేర్పించిన ఆమెకి ఏందా మరి?
నేను నేర్చుకున్నాను, ఆయన అంటే నేర్పించాడు లేండి.
ఇవన్నీ నేను నేర్పించిన, ఎట్ట మాట పెట్టాలో కూడా ఆఖరికి. అసలు వీళ్ళ అమ్మ నాన్న ఏమి నేర్పిలా, అసలు వీళ్ళ అమ్మ అయితే అబ్బో ఆమె ఏమి నేర్పిలా, ఏడకొచ్చాక అన్ని నేను నేర్పించా.
కాదు ఒక నిమిషం ఓ అనుకుంటా.
నిజంగానే అనుకుంటారు వాళ్ళు, నిజంగానే అనుకుంటారు.
వంటలు గింటలు
ఎందుకు గాలి చేస్తాను
ఉత్తగా నా నెత్తి మీద వేసేది. నేను కష్టపడింది, నేను అసలు అది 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 ఒకసారి అది
ఇది సరిగ్గా, ఇది అసలు మడతలేదు.
అసలు తావులు ఎవడన్నా ఎవడన్నా కొద్దిగా ఉన్నోడు అట్లా మడతేస్తాడా టవల్ని?
చెత్త ఎలా మడతేస్తారు?
అసలు ఇంత నీట్గా ఎవరైనా మడతేస్తారా?
వీడియో కదా అందుకని, వీడియో కాకపోతే ఉండేది అదొక రకం.
అయ్యో
ఒకసారి నేను బట్ట ర్యాక్ మడత పెట్టే ఒక షార్ట్ లాగా చేస్తాను చూడండి. పక్కన ఆయన ఉంటాడా నేను ఉంటానా చూద్దాం ఒకసారి.
చూడండి చూడండి, మీరు చూడండి, ఇప్పుడు చూడండి, ఓకేనా?
సరే, ఇది డ్రెస్ తో పాటు పెట్టినా లేకపోతే ఎట్లా?
అంటే ఇందులో వేసి
వేసేసేయ్.
ఈ మరి ఇందులో పెడతావా? సరే ప్రజెంట్ పెట్టు, అది పోయినాక చూద్దాం మరి.
చూసారా, నేనైతే ఇందులో ఖాళీ మిగిలిచ్చా, నేను చెప్పిన దాని ప్రకారం
మమ్మీ
అది పెట్టాలి.
మిగిలిచ్చా. ఇంకా లూజ్ లూజ్ లొంపు లొంపుకుంది.
ఆహా, అందుకే ఇవి కూడా పెట్టేసే బాబా, ఇవి వచ్చేటప్పటికి మనకి వచ్చింది బ్యాగ్ అంటున్నారు.
అవన్నీ చేద్దాం.
ఇది కూడా ఇందులోనే పడింది.
ఇది సపరేట్ గా ఇందులో పెట్టేద్దాం. ఇందులో పెట్టేసి
ఇది కూడా
ఈ నాయి కూడా ఇందులో వేస్తాను. నాయి కూడా ఇందులో వేసాను అనుకోండి, ఒక బ్యాగ్ అయిపోయింది.
ఈ బ్యాగ్ ఎవరు అనుకున్నారు కొనింది నేను. అసలు చూడండి ఎంత ఫ్యాషన్ గా అసలు ఎలా ఉంటది అనుకున్నారు. నేను కొన్నాను ఇది.
డాడీ నువ్వు భలే కామెడీ చేస్తున్నావు.
అవునా? దీనికి ఏం తెలుసు ఫ్యాషన్ అంట. ఏం ఫ్యాషను ఏమి తెలీదు, వస్తకు వస్తే నేర్పించారు.
ఎలా తినాలో నేర్పించాడు. ఆ అంతా ఇంకా అసలు ఏ టు జెడ్ మొత్తం
నేనే నేను నేను లేకపోతే అసలు ఎటు పోయేదో ఏమయ్యేదో
మా పతిగారే నేర్పించారు.
అయ్యో
తెలుసా, ఏమైపోయేదో పాపం. నన్ను కాకుండా ఇంకెవరు చేసుకున్నట్టయితే వాడు రోజు తాగి వచ్చి కొడతా ఉండేవాడు. నేను కాబట్టి జాగ్రత్తలు చూసుకుంటున్నా కానీ వీళ్ళ అమ్మా నాన్న నాకు మళ్ళీ రెండోసారి కాళ్ళు కడగాల. అసలు అసలు రోజు కడిగినా తప్పే లేదు. ఆ మా బావర్ది కడిగితే రోజు చల్లుకోవాలా. అసలు ఏందనుకున్నా నేనంటే ఏంది వీళ్ళకి తెలియట్లా, వీళ్ళ ఫ్యామిలీకి తెలియట్లా ఏందా అసలు.
సరే,
మా మరదలు అయితే నా ఫోటో పెట్టుకొని రోజు ఇట్లా పూజ చేయాలి, ఆరతి తీయాలి.
ఆరతి ఆరతి గై కొనరే.
ఆ ఏందనే అసలు అబ్బా. ఇదైతే అయిపోయినాయి, ఇంకా కొంత కొంత ఉంది, కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఇవి కూడా
ఇంట్లో ప్రజెంట్ అయితే వర్క్ చాలా అంటే చాలా ఉంది,
చాలా పని ఉండిపోయింది. ఎక్కడ పని ఎక్కడ ఎక్కడ పెట్టేసింది అన్ని ఏడ ఏడ ఉన్నాయి.
చాలా అంటే చాలా ఉంది. జస్ట్ నిద్ర లేచాను, నిద్ర లేకటం లేకటం ఈ రోజు ఇదంతా వర్క్ చేస్తా ఉన్నాను. ఇన్ని రోజులు చాలా నెగ్లెక్ట్ చేశాను చేయకుండా, ఈ రోజు స్టార్ట్ అయింది ఈ వర్క్ అయితే. ఇంకా ఫస్ట్ లగేజ్ మొత్తం అంటే సరుకులు చదివాం కదా, అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లగేజ్ ప్యాకింగ్ కూడా ఓవర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కొంచెం చున్నులపాయలు అల్లం పేస్ట్ పట్టాలి. అది కూడా పేస్ట్ పట్టేసి ఇంకా కసు చిమ్మేసి బండలు తుడిచేసుకొని టిఫిన్ తిని కొంచెం ఫ్రెష్ అప్ అయితే ఒక పని అయిపోయింది. మళ్ళీ వంట సెక్షన్ ఉంది. ఇంత బట్టలు మడతేసిన బ్యాగ్కే మా ఆయన ఇంత చేసాడు. మరి ఇదంతా వరకు నేనే కదండి చేసేది, ఇంకెవరున్నారు చేయటానికి?
పోవాలి లాయలు.
అది ఈ వీడియో అయితే ఇంకా కంటిన్యూ అయితే ఉంటది, చూస్తా ఉండండి.
ఓకేనండి, బాయ్.
బాయ్.
సో హాయ్, మొత్తానికి అయితే పని మొత్తం అయిపించుకున్నాం అండి. ఇంట్లో శుభ్రంగా మొత్తం ఏ సామాన్కి ఆ సామాన్ సదిరేసి మనం వెళ్ళాల్సిన బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్యాక్ చేసేసుకొని తీసుకెళ్లాల్సినవి అన్నీ రెడీ చేసి పెట్టేసాము. సో ఇంకా మేము ఇప్పుడైతే స్నానం చేసాము. వసతనికైతే ఫోన్ చేశాను ట్రావెల్ అతనికి, వస్తానా అని అన్నాడు. అంటే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ కదా మనకి బయలుదేరుతాను నేను, టూ ఓ క్లాక్ ఆ టైంకి బయలుదేరుతాను అన్నాడు. సో ఇక తను బయలుదేరి రాగానే ఇక మన లగేజ్ ఏదైతే ఉందో ఇదంతా తీసుకెళ్ళి మళ్ళీ ఆ వెహికల్లో పెట్టేసుకోవాలి. వెహికల్లో పెట్టేసుకొని ఇక బయలుదేరుతాను. సో చూపిస్తా చూడండి ఒకసారి మన లగేజ్ అంతా. విన్నీ కూడా తలకు స్నానం చేసి రెడీగా ఉంది. సో ఇదైతే మన బట్టల బ్యాగ్, ఇది ఇదైతే బట్టలు ఉన్నాయి ఇందులో. అందులో అయితే నావి, విన్నీ షూస్, ట్రైప్యాడ్, మన మైక్స్, ఈ అంతా ఈ ఎక్విప్మెంట్స్, ఛార్జర్లు అన్నీ అందులో ఉన్నాయి. అది పరిస్థితి. ఇక మీరైతే చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. అసలు వ్యూస్ పూర్తిగా తగ్గిపోయినాయి మనవి, ఇదివరకు బాగా వచ్చినాయి, ఇప్పుడైతే తగ్గిపోయినాయి. వ్యూస్ కూడా పెద్దగా రావట్లేదు. కానీ నేను అనుకున్నది ఏంటంటే ఈ దెబ్బతో velankanni ఈ టూరు ఏదైతే ఉందో ఈ దెబ్బతో మన four thousand hours watch time వెళ్ళిపోవాలి. ఇక వెంటనే మానిటైజేషన్కి అప్లై చేసుకొని మానిటైజేషన్ అయిపోయిన తర్వాత శరణార్థులు ఎవరైతే ఉన్నారో ఆకలికి, వాళ్ళకి వాళ్ళ ఆకలి తీర్చే ప్రోగ్రాం నేను పెట్టుకుంటాను కంపల్సరీ. నా కోరిక ఏదైతే ఉందో అది నెరవేర్చుకుంటాను నేను కంపల్సరీ. ఆకలితో ఉన్నవారికి కంపల్సరీ మన తరపు నుంచి ఫుడ్ డొనేట్ చేయడం అనేది కంపల్సరీ జరుగుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం అదేను. ఆకలితో ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆకలి తీర్చాలన్న ఒక ఆశ నాది. నేను దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎప్పటి వరకైనా దాన్ని కంప్లీట్ చేయాల్సిందే చేస్తాను. అది ఎంతవరకైనా కానివ్వండి, నేను దాన్ని చేస్తూనే ఉంటాను. నాకు కుదిరిన వరకు నా సాయశక్తిలో నేను కృషి చేస్తానే ఉంటాను. నేను మాత్రం దాన్ని వదిలిపెట్టను. నాకు ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా అంతే, ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉంటాడు, ఆయన సపోర్ట్ చేయిస్తాడు కొంతమంది చేత, మంచి వ్యక్తుల ద్వారా. సో ఆ సపోర్ట్ అయితే నాకు వస్తుందన్న నమ్మకం నాకుంది కంపల్సరీ. నేను చేయాలనుకున్న ప్రోగ్రాం ఏదైతే ఉందో శరణార్థులు ఆకలితో ఉండేవాళ్ళు, వాళ్ళ ఆకలి తీరుస్తాను కంపల్సరీ నేను. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మరి చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఉంటా దోస్తులు.
బాయ్.